హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. చాలా రోజులు అయిపోతుంది వీడియో పోస్ట్ చేయక, కొంచెం హెల్త్ బాగాలేక వీడియో అయితే పెట్టలేదు. ఇప్పుడైతే పెడుతున్నాను, చూసేయండి. బచ్చలి కూర ముద్దపప్పు అయితే కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది కొంతమంది పతలా చేసుకుంటారు. నేనైతే ఎప్పుడు బచ్చలి కూర ముద్దపప్పు ఇలానే చేస్తాను. ఇలా ఎంతమంది చేస్తారో కింద కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. దీని కాంబినేషన్లో మామిడికాయ పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి కానీ కలుపుకొని తింటే మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. ఇక బచ్చల కూర అయితే మా ఇంట్లోనే చెట్టు ఉందండి. ఇక ఫ్రెష్గా వెళ్ళి అయితే తెచ్చాను. ఇక మట్టి అలాంటిది అయితే ఏమీ లేదు. ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని అయితే బచ్చల కూరని అయితే చిన్నగా అయితే కట్ చేస్తున్నాను. ఎంత చిన్నగా కట్ చేస్తే అంత మంచిగా మనకు కాడలు కాడలు లేకుండా చాలా బాగుంటుంది. బచ్చల కూర అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక గ్లాసున్నర పెసరపప్పు అయితే తీసుకున్నాను. మీకు ఎంతమంది ఉన్నారు, ఎట్లా తింటారు అనే దాన్ని బట్టి తీసుకోండి. ఇక పెసరపప్పును అయితే ఒక 2-3 టైమ్స్ అయితే కడిగేసుకొని దానికి సరిపడా వాటర్ వేసుకొని పచ్చిమిర్చి కూడా ఈ పప్పులోనే ఉడికిస్తున్నానండి. సరే, ఇందులోనే పసుపు, మిరపకాయలు మీకు ఎంత కారం తింటారో అంత అయితే వేసుకోండి. తర్వాత కచ్చపచ్చ దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కొంచెం జీలకర్ర వేసి కచ్చపచ్చ దంచి పెట్టుకొని అది కూడా ఇందులోనే వేసి ఒక్క స్పూను ఆయిల్ వేయండి. అసలు పెసరపప్పుకు ఆయిల్ అవసరం లేదు, చాలా మంచిగా ఉడికిపోతుంది. ఇంకా ఆయిల్ అన్నీ వేసేసుకొని అయితే మనకు ఉడికి ఉడకనట్టుగానైతే ఉడికించుకోండి. అంటే మరీ ముద్దపప్పుగా అంటే మెత్తగా అయితే అస్సలు వద్దు, కొంచెం ఉడికి ఉడకనట్టు అయితే ఉడికించుకోండి. ఇగో ఈ ప్రాసెస్లో మనకు ఉడికితే సరిపోతుంది. మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాం. కారం అయితే అవసరం లేదు, ఆ మిరపకాయలతోనే సరిపోతుంది. మీకు కారపొడితో చేసుకోవాలనుకుంటే అట్లా కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక సరిపడా ఉప్పు వేసుకొని అయితే మొత్తం అయితే పప్పులోకి అయితే కలిపేలాగానైతే కలిపేసుకోండి. తర్వాతనైతే ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఒక మంచి ఇట్లా గుండ్రటి కడాయి తీసుకుంటే చాలా మంచిగా ఉంటుంది పప్పుకైతే. ఆయిల్ హీట్ అయిపోయాక జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, ఎండుమిర్చి, కొంచెం కచ్చపచ్చ దంచి పెట్టేసుకున్న వెల్లుల్లి రెబ్బలు. మనకు తాలింపులోకి పప్పులోకి ఎండుమిర్చి వెల్లుల్లి రెబ్బలతోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. ఇది మొత్తం ఫ్రై అయిపోయాక మనం సన్నంగా కడి చేసి పెట్టేసుకున్న బచ్చల కూరను కూడా వేసేసుకొని మొత్తం బచ్చల కూర కలర్ అనేది చేంజ్ అయ్యి కొన్ని వాటర్ అనేది ఇనికిపోయే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, కలర్ మొత్తము చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి అయితే మనం కలిపి పెట్టేసుకున్న ఈ పప్పునైతే ఇందులోకి వేసేసుకొని పప్పు మొత్తం ఇందులోకి వేసేసుకున్నాకనైతే కొంచెం చిన్న సైజ్ అంత నిమ్మకాయ అంత సైజ్ అంతా చింతపండు రసం అయితే పోసుకోండి. చింతపండు రసం పోసుకుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఈ బచ్చల కూర ముద్దపప్పు ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు అసలు బచ్చల కూర కూడా దొరకడము కష్టమే, రేటు కూడా ఎక్కువ ఉంది. కానీ దొరికినప్పుడు మాత్రం ఇలా చేసుకోండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఎందులోకైనా చాలా సూపర్ కాంబినేషను. ఈ పప్పు మనము రైస్ తక్కువ తిని ఈ పప్పు ఎక్కువ తింటారు, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి మాత్రం ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.